భారతీయ Postal department వారి ప్రస్తుతం అమల్లో ఉన్న పిన్ కోడ్కు ఇక సెలవు. డీజీ పిన్ను పది నెంబర్స్తో ఆవిష్కరించిన పోస్టల్ శాఖ. ఇది మన దేశ కొత్త చిరునామా వ్యవస్థ. ఆ వివరాలంటే వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం వినండి, చూడండి. Hi friends, department of posts అంటే భారతీయ తపాలా శాఖ వారు అభివృద్ధి చేసిన డీజీ పిన్ అనేది ఒక డిజిటల్ అడ్రస్ సిస్టమ్. ఇది ఒక జాతీయ స్థాయి జియోస్పేషియల్ అడ్రస్ సిస్టమ్. దేశంలోని ప్రతి భవనానికి ఒక ప్రత్యేకమైన డిజిటల్ చిరునామాని ఇస్తుంది. దీని ద్వారా ఉత్తరాలు, పార్సిల్స్ మరియు ఇతర కమ్యూనికేషన్లను మరింత ఖచ్చితంగా డెలివరీ చేయడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా అత్యవసర సేవలు అంటే అంబులెన్స్, అగ్నిమాపక దళం కూడా ఖచ్చితమైన ప్రదేశానికి చేరుకోవటానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. డీజీపిన్ యొక్క ముఖ్య లక్షణాలు ఏంటో వీడియోలో చూద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో వినండి. ఖచ్చితమైన చిరునామా. ఇది దేశంలోని ప్రతి భవనానికి ఒక ప్రత్యేకమైన జియో కోడెడ్ డిజిటల్ చిరునామాను ఇస్తుంది. ఆఫ్లైన్ ఉపయోగం. ఇంటర్నెట్ కనెక్షన్ లేకపోయినా డీజీపిన్ను ఉపయోగించుకోవచ్చు. సులభమైన డెలివరీ. ఉత్తరాలు, పార్సిల్స్ మరియు ఇతర వస్తువులను సులభంగా డెలివరీ చేయడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. అత్యవసర సేవలకు ఉపయోగం. అత్యవసర పరిస్థితుల్లో అంబులెన్స్, అగ్నిమాపక దళం వంటివి ఖచ్చితమైన ప్రదేశానికి చేరుకోవడానికి ఉపయోగపడుతుంది. డిజిటల్ గవర్నెన్స్కు మద్దతు. డిజిటల్ గవర్నెన్స్ మరియు పబ్లిక్ సర్వీస్ డెలివరీ కోసం ఒక పునాది పొరగా పనిచేస్తుంది. Department of posts I I T Hyderabad, N R S C మరియు ఇస్రోలతో కలిసి ఈ డిజిపిన్ వ్యవస్థని అభివృద్ధి చేసింది. అయితే ఇప్పటివరకు అమల్లో ఉన్నటువంటి పిన్ నెంబర్, కొత్తగా ప్రవేశపెట్టిన డీజీ పిన్ రెండు కూడా స్థానాన్ని సూచించే కోడ్లే. కానీ వాటి మధ్య కొన్ని ముఖ్యమైన తేడాలు ఉన్నాయి. పిన్ కోడ్ అనేది ఒక ప్రాంతానికి కేటాయించిన ఆరు అంకెల సంఖ్య. అయితే డీజీ పిన్ అనేది మరింత ఖచ్చితమైన స్థానాన్ని సూచించే పది అక్షరాల alpha numeric code. Pin code గురించి తెలుసుకుందాం. ఇది ఆరు అంకెల సంఖ్య కోడ్. ఇది ఒక నిర్దిష్ట ప్రాంతం లేదా భౌగోళిక ప్రాంతాన్ని మాత్రమే సూచిస్తుంది, అంటే ఒక పోస్టల్ జోన్. ఇది సాధారణంగా తపాలా సేవలకు ప్రాంతీయ కోడ్తో గుర్తింపు కోసం ఉపయోగిస్తారు. పిన్ కోడ్ సహాయంతో పోస్టాఫీస్ వారు కొరియర్లను పంపిణీ చేస్తారు, కానీ అది ఖచ్చితమైన స్థలాన్ని సూచించదు. ఉదాహరణకు గ్రామంలో ఒక పిన్ కోడ్ ఉండవచ్చు, కానీ ఆ గ్రామంలోని ప్రతి ఇంటికి వేరుగా ఉంటుంది. అదే డీజీ పిన్ అయితే ఇది పది అక్షరాల కలిగిన ఉన్న ఆల్ఫా న్యూమరిక్ కోడ్. ఇది ప్రతి ఇంటికి లేదా ప్రతి స్థలానికి ప్రత్యేకంగా కేటాయించబడుతుంది. ఇది అక్షాంశం మరియు రేఖాంశం ఆధారంగా ఉంటుంది. కాబట్టి ఇది చాలా ఖచ్చితమైన స్థానాన్ని సూచిస్తుంది. డిజిపిన్ ఉపయోగించి కొరియర్లను పంపేటప్పుడు ఖచ్చితమైన స్థలాన్ని గుర్తించవచ్చు. అలాగే వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలను కూడా పొందవచ్చు. ప్రతి నాలుగు మీటర్లు ఇంటూ నాలుగు మీటర్ల ప్రదేశానికి ఇది ప్రత్యేకంగా ఉంటుంది. డిజిపిన్ అనేది ఓపెన్ సోర్స్ మరియు ఇంటర్ ఆపరబుల్ జియో కోడెడ్ గ్రిడ్ ఆధారిత digital address system. Pin code ఒక ప్రాంతాన్ని సూచిస్తే, డిజిపిన్ ప్రతి ఇంటిని లేదా స్థలాన్ని ప్రత్యేకంగా గుర్తించే కోడ్. పిన్ కోడ్ అనేది సాధారణంగా తపాలా సేవలకు ఉపయోగించబడుతుంది. అయితే డిజిపిన్ మరింత ఖచ్చితమైన చిరునామా సేవలకు ఉపయోగించబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.